శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామద్వారే
तुम रखवारे हो सब आज्ञा बिनु पैसारे, सब सुख लहै तुम्हारी शरणा, तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महाछुड़ावै मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सब प्राप्त जीवन फल पावै। चारों युग परताप तुम्हारा।
ఎక్కడున్నవారు అవి మీకు ఇచ్చిన బేసన్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టేసేసి మీరు రండి. మీరు వచ్చి కుర్చీలో కూర్చుంటే కుర్చీలో ఉన్న వాళ్ళందరూ పైకి వస్తారు. వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా అవకాశం ఇద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అమ్మా హరే రామ హరే రామ అనుకుంటూ ఒక్కొక్కళ్ళుగా వెళ్ళండి, ఒక్కొక్కళ్ళుగా వెళ్ళండి. ఒకళ్ళు ఎదురుగుండా ఒకళ్ళు కూర్చోండి, ఒకళ్ళు ఎదురుగుండా ఒకళ్ళు కూర్చోండి. మగాళ్ళు అయితే మగాళ్ళు ఇద్దరు, ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు ఇద్దరు, అట్లా కూర్చోండి. పంచి కింద పోతాడు పనే ఓ పంచి ఒకటి పట్టుకో, ఓ పంచి పట్టుకొస్తే ఇక్కడ ఇక్కడ బాగా ఆ బిందెలు తీ, బిందెలు తీసి వెనక్కి పెట్టేస్తే అక్కడ పంచి తెచ్చి అమ్మా మీరు కూర్చోండి. అక్కడ ఒక్కొక్క బేసిన్ దగ్గర ఇద్దరు కానీ ముగ్గురు కానీ, ఆడవాళ్ళు అయితే ఇద్దరు, మగవాళ్ళు ఇద్దరు, అట్లా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఏది అమ్మా ఇవన్నీ కలపాలి కదా. ఇక అట్ట పెట్టుందా అక్కడ? జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీ శ్రీరామ జై రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ రామ జయ రామ జయ జయ రామ, జయ రామ
శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ రామ అనుకుంటూ మీరు చేయండి. హనుమాన్ చాలీసా వచ్చిన హనుమాన్ చాలీసా చదవండి.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీస తిహులోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమత నివార సుమతి కేతంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాదవస్త్ర ఔధ్వజా విరాజ కాందే మూజ జనే భూషా జై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియ సూక్ష్మ రూపధరి సియహ దిఖావా వికట రూపధరి లంక జరా భీమ రూపధరి అసుర సంహార రామచంద్ర కే కాజ సవారే లాయ సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర హర్ష గురలాయ రఘుపతి కింగి बहुत బడాయి తమ మమ ప్రియ భరత హితమ బాయి సహస్ర వదన తుమ్హరో సగావ అస కై శ్రీపతి కంఠ లగావ సనకాదిక బ్రహ్మాది మునీశ నారద సారద సహితాహీత యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కై సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవహి కీన్హ రామ లాయా రజపద దీన్హ హర మంత్ర విభీషణ మాన్ లంకేశ్వర భయ సబ జగ జానా యుగ సహస్ర యోజన పరబాను లీల్యోతాహి మధుర ఫలతాన్ ప్రభు ముద్రికా మేలి ముఖ మాహి జలధి లాంగి గయ అచర జనాహి దుర్గమ కాజ జగతి జేతే సుగమ అనుగ్రహ తుమ్హర తేతే రామ దుఆరే తుమ రఖవారే హోత న ఆజ్ బిను పైసారే సబ సుఖ లహై తుమ్హారీ శరణ్ తుమ రక్షక కాహో కో డరన ఆపన తేజ తుమ్హారో ఆపై తీనో లోకా హాంకతే కాంపై భూత పిశాచ నికట నహి ఆవ మహావీర జప నామ సునావై నాసై రోగ హరై సబ పీర జపత నిరంతర హనుమత వీర సంకట से हनुमत जानकी మాత రసాయన తుమ్హరే పాస్ రఘు రఘుపతి కే దాస్ తుమ్హరే భజన రామ को పావై జన్మ జన్మ के दुख బిసరావై అంత కాల రఘువర పుర జాయి జహా జన్మ హరి భక్త కహాయి ఔర దేవత సీతన ధరై హనుమత సేయి సర్వ సుఖ के संगी कंचन वरण विराज सुवेशा कानन कुंडल कुंचित केसा हादवज्र ध्वजा विराज कांधे मूजने भूषा जय शंकर सुवना केसरी नंदन तेज प्रताप महाजगवंदन జాబాన గుణియతి చాతుర రామ కాజ కరివే ఆతుర ప్రభు చరిత్ర సునివే కోరసి రామ లఖన సీతా మన బసియా సూక్ష్మ రూపధరి సియ దిఖావా వికట రూపధరి లంక జరా భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ జీవన లఖన దియాయే శ్రీ రఘువీర హర్షురలాయే రఘుపతి కీంజీ బహుత పురాయి తమ్మ ప్రియ భరత संभाई सहस्रवदना तुम्हरे यश गावै अस कहि श्रीपति कंठ लगावै।
జ్ఞాన గుణ సాగర జై కవీశ లోక భుజాకర రామదూత అతులిత బల కుమతి నివార సుమతి కేశంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హతవజ్ర విరాజే శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి త్రిప్రతుగుని రసియ లఖన సీతా మనవసి రూపధరి శ్రీకావ వికట రూపధరి గజరావ భీమ రూపధరి అసుర సంహారే రామచంద్ర జయ కాజ సవారే లాయి సజీవన లఖన ధియాయే శ్రీ రఘువీర రఘుపతి కిన్హి భూత బడై తుమ మమ ప్రియ భరత భాయి సహస్రవదన తుమ్హారో యశ గావై అసగహి శ్రీపతి కంఠలగావై సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఐష యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవ రామ తులయ్య రాజపతి తుమ్హారో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయో సబ జగజాన యుగ సహస్ర యోజన పరభాను లీల్యోదాహి మధుర ఫలజాను ప్రభు ముద్రికా మేలి ముఖామహి జలధిలాంగి గయే అచర జనాహి దుర్గమ కాజ సుగమ అనుగ్రహ తుమ్హారే రామ దువారే తుమర కవారే హోతన ఆజ్ఞా బిను పైతారే పదుకలహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహో డరణ ఆపన తేజ సంహారో ఆపై తినో లోక హాంకిత కామ नहीं ఆవై మహావీర జప నామ సునవ నాసై రోగ హరై సబ పీర నిరంతర హనుమత వీర సంకట దీనై జానకి మాత రామ రసాయన తుమ్హారే పాస సాదర రహు రఘుపతి ఏ రాజా తుమ్హారో భజన రామ గోపావై జన్మ జన్మ కే సుఖ విసరామై అంతకాల రఘువరపుర జాయి ఔరదే ఔర దేవత చిత్తధరై హనుమత సే సర్వ సుఖ కరై. శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణియతి చాతుర రాజకరి వేగో ఆతుర ప్రభు చరిత్ర వేగో రస్య రామలఖన సీతామన సూక్ష్మ రూపధరి సయ్యదిగా వికట రూపధరి లంక జరావ రూపధరి అసుర కుమార
सनकादिक ब्रह्मादि मुनीसा नारद सारद सहितादि यम कुबेर दिगपाल जहाते कवि कोविद कह सके कहाते। तुम उपकार सुग्रीव कीन्हा राम मिलाया रघुपति दीन्हा। तुम हरे मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना। युग सहस्र परभानु लील्योताहि मधुर फल जानु।
ప్రయోజన
प्रभु मुद्रिका मेलि मुख माहि जलधि लांघि गए अचरज नाही। दुर्गम काज जगत जेते सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहे तुम्हारी शरणा तुम रक्षक काहू को डरना। आपन तेज संहारो आपै तीनों लोक हांकत कापै। भूत पिशाच निकट नहीं आवै। महावीर जब नाम सुनावै नासै रोग हरै सब पीरा। जपत निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावै। मन क्रम वचन ध्यान जलावै संकट टरै हनुमत से सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा। जो सुमिरै हनुमत बलवीरा। जय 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 हनुमान गोसाई। कृपा करो गुरुदेव की नाई। यह शतबारा पाठ करे कोई छूटै बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा कीजै नाथ हृदय महडेरा।
కష్టములు పోగొట్టువాకను మంగళ స్వరూపుండవగు పవనపుత్రుడా సీతారామ లక్ష్మణ సమేతుండవై సమస్త దేవతలతో కూడి నీవు యజమాని గృహమునందుము యజమాని హృదయమునందును యజమాని వ్యాపారమునందును నిలిచి ఉండుము. హరే రామ హరే రామ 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 హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ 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 హరే హరే. రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ రామ హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే. హరే రామ హరే రామ రామ రామ.
హరే హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ రామ హరే హరే.
రామ హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కలిపిన వాళ్ళందరూ కూడా రాముల వారిని ఒకసారి ప్రార్థించుకుని ఎక్కడ కలిపారో అక్కడే ఉంచేసి ఒక్క గింజ కూడా కింద లేకుండా అందులో జాగ్రత్త పెట్టి మీరందరూ బయటకు వచ్చేస్తే ఇంకొక బ్యాచ్. అమ్మా, ఇప్పటి వరకు కలపని వాళ్ళందరూ కూడా ఎవరైతే కలపలేదో మగవారైనా ఆడవారైనా వాళ్ళందరూ కూడా దయచేసి పైకి రండి. కలిపిన వారందరూ కూడా జాగ్రత్తగా జై శ్రీరామ్ అనుకుంటూ రండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మా మీరు అమ్మా అప్పుడే అందరూ పైకి రాకండి.
మా
ఏండి ప్రతి భక్తులు కూడా Ayodhya లో ఉన్న రాముల వారికి వినపడేలా చెప్పాలండి అందరు కూడా, ప్రతి ఒక్కరు కూడా.
అప్పుడే పైకి రాకండి. మా మీరు దండం పెట్టుకుని వచ్చేసేయండి.
జై శ్రీరామ్.
అమ్మా మీరు పైకి ఎక్కిద్దరు కానీ ఒక్క నిమిషం ఉండండి. ఇవన్నీ మళ్ళీ అందులో కలిపేసి మీరు మీకు అక్షంతలు ఇస్తారు. ఇవన్నీ అందులో పోసేసేయండి. ఆ బేసులు మళ్ళీ ఖాళీ బేసులు పెట్టండి.
శ్రీ హనుమాన జనగుణ
అమ్మా ఒక్కసారి ఆగండి, ఒకసారి ఆగండి. అమ్మా అందరూ కూడా బేసులు మీరందరూ కూడా అక్కడే ఉండండి, పైకి అప్పుడే రాకండి ఎవరునూ. బేసులు పెట్టిన తర్వాత మీరు వద్దరు కానీ ఆ కలిసి పెట్టండి. మా దయచేసి ఎవరు కూడా కింద పొలకనివ్వకండి, ఒక గింజ కూడా పడకూడదు. అంత జాగ్రత్తగా చేయమని మీకు ఇచ్చింది. ఒక్క గింజ కూడా కింద వలకకుండా జాగ్రత్తగా తీసుకోండి. మళ్ళీ బేసిన్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టేసేయండి. పైన ఉన్న వాళ్ళందరూ కిందకు వచ్చేసేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళందరూ గ్రామాల నుంచి వచ్చారు కొందరు, వారికి కూడా అవకాశం ఇవ్వండి. గ్రామాల నుంచి వచ్చిన వారందరూ కూడా ముందు అమ్మా వరుసగా అప్పుడే వేయకండి. ఎవరు కూర్చున్న తర్వాత ఎదురుగాని అమ్మా అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయిన వాళ్ళందరూ మళ్ళీ అయిపోయిన అమ్మా ఇప్పుడు గ్రామాల నుంచి వచ్చిన వారందరూ కూడా, మండలాల నుంచి వచ్చిన గ్రామస్తులందరూ కూడా పైకి రండి. తర్వాత గ్రామస్తులు తిరిగాను. అమ్మా మీరు ఇందాక కలపని వారందరూ కూడా మా అక్కడ ఉన్న అయిపోయారు కదా. ఇంకా ఇద్దరు వేసి ఒక్కొక్క బేసింగ్ ఇద్దరు ముగ్గురు. మా కింద ఉన్నారందరూ కలిపినట్టే కదా. మురళి గారు కలిపారా? మా అందరూ అయ్యారా కింద ఉన్నారు? అవకాశం మీరందరూ అయిపోయిన వాళ్ళందరూ కాకుండా కలుపుకొచ్చిన వాళ్ళు పైకి రండి. అమ్మా అందరూ అయ్యారా? అమ్మా ఇంకా ఎవరైనా ఉంటే కనుక, మిగిలిన వాళ్ళు ఉంటే కనుక వారు వీరు అనే భేదం లేదు, అందరూ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు. ఇంకెవరున్నారు? అన్ని దేశంలోనే అందరూ వచ్చేసారా? చిట్టిబాబు గారు చేసారా? లేరు పదండి, అందరూ వాళ్ళు వీళ్ళు లేరు.
పది నిమిషాలు పడుతుందండి కలిపేసి.
ఇంకెవరున్నారు? అన్నీ అయిపోయినట్టు బేసిన్లు అయ్యారా?
అంతే అండి, పది నిమిషాలు పావు గంట. కూర్చోండి, కూర్చుంటారా?
కూర్చోండి, మీరు కూర్చోండి, పర్లేదు కూర్చోండి.
అవునండి, టైం సరిపోతుంది.
ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఇక ఆడవాళ్ళు
అంత పడుతుంది, ఒక పావు గంటలో అయిపోతున్నట్టు. ఇప్పుడు రెండు బ్యాచ్లు అయినాయి.
బాబూజీ గారు రండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ
హరే రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. గట్టిగా చెప్పాలండి అందరూ. సాగర శ్రీ కపీశ ఇహలోక భుజాగర రామదూతాతులిత ఫలధామ జయ హనుమాన జ్ఞాన వరసాగర జయ కపీశ దహలోక ఉజాగర రామదూతాతులిత ఫలధామ అంజన పుత్ర పవనసుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హత వజ్ర రుద్విజ విరాజే కంధే ముంజాజనే ఉసాజై శంకర సువనా కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన విద్యా మానవుని అతి చాతుర రామగాజ కరివేగో ఆతుర ప్రభు చరిత్ర సుని వేగో రజయ రామ లఖన సీతామన బసయ సూక్ష్మ రూప నిరసయ ఇది కామ వికట రూప సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత ఐహిత యమ కుబేర దిగపాల జహాదే కవి గోవింద సగే కహాతే తుమ ఉపకార సుగ్రమ రామలయ రాజపతి దీనః తుమ్హారో మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయే సబ జగజాన యుగ సహస్ర యోజన పరబాను లీల్యోదాయ హేమ దుర్బల జాను ప్రభు ముద్రికా మేరి ముఖా మహి జలతలాంగి గాజర జనాయి దుర్గమ గాజా జగదగ జేదే సుగమ అనుగ్రహ తుమ్మారే దేదే రామ దువారే తుమరకవారే హోతన ఆజ్ఞా బిను పైటారే సబ సుకల హై తుమ్మారీ శరణ తుమ రక్షక హో డరణ ఆపన తేజ సంహరో ఆపై తినో లోక హంకన కాపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జపనమా సునామై నాసై రోగ హారై తనువీర సబ నిరంతర వీర సంకటదే హనుమాన్ చునామై పరక్రమ వచన ధ్యానాజునామై సమబర రామ తపస్వి రాజా ధనజే కాజా సకల తమసాజ ఔర మనోరథ జో కోయిలామై తాసో అమిత జీవన బల బలామై చారో యుగదామం మారా హై వరసిద్ధి జగద ఉజియార సాధు సంతకే తుమరకవారే అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నౌనిధికే దాదా అసవర దీనహి జానకీ మాతా రామ రసాయన తుమ్హారే పాసా సాదర రహో రఘుపతి కే దాస తుమ్హారో భజన రామ గోపామై జన్మ జన్మ కే దుఃఖ బిసరామై అంధకాల రఘువర జాయి జహా జన్మ హరి భక్త కహాయి ఔర దేవత చింతన ధరై అనుమత సేయి సర్వ సుఖ కరై సంకట హటై మితై సబ పీరా జో సుమిరై హనుమత బలవీర జయ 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 హనుమాన్ గుదాయి కృపా కరో గురుదేవ గణాయి యహ శతవార్ పాఠ కర్ కోహి జో జుడాయి బందీ మహాసుఖ హోయి జో ఎహ పడే హనుమాన్ చాలీసా తులసీదాస రాజేన విజయనాథ భజనేరా.
ఆయనకి ఆయన కలుపమన్నాడు, కొంచెం కలిపేసి వెళ్ళిపోతాను.
చెప్పండి, కష్టములను పోగొట్టువాడవగు మంగళ స్వరూపుండగు పవనపుత్రుడా సీత రామ లక్ష్మణ సమస్త దేవతలతో కూడి నీవు మా హృదయమునందును గృహమునందును వాహనమునందును వ్యాపారమునందును నిలిచి ఉండుము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సమారే రామచంద్ర కే కాజ సమారే లాయ సజీవన లగ్న జయ్యాయే శ్రీ రఘువీర హర్ష వరదాయే రఘుపతి కిన్ని గోదవడాయి తుమ గురు ప్రసంభాయి సహాసవర్ణౌ తుమ్హారో యజగామై అసగ శ్రీపతి గంట లగావై సనగాదిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత ఈశ యమ కుబేర దిగపాల జహాతే కవి గోవింద కహే సకే కహాతే తుమ ఉపకార సుగ్రీవ కిన్హా రామ మిలియా రాజపతి దీన్హా తుమ్హారా మంత్ర విభీషణ మాన లంకేశ్వర భయే సమ జగజాన యుగ సహస్ర యోజన ప్రభాను లీల్యోదాయి మధుర ఫలజాను ప్రభు ముద్రికా మేలి ముఖామహి జలదలాంగిగే అజరజనాహి దుర్గమ గాజా జగదిగదే జయతే సుగమ అనుగ్రహ తుమ్హారే దేదే రామ దువారే తుమరకవారే అసుర నికందన రామ దులారే అష్ట సిద్ధి నౌనిధికే దాదా అలవర దీనహి జానకి మాతా రామ రసాయన తుమ్హారే బాధ సదా రహో రఘుపతి కే దాస और मनोरथ जुगो के तासोमित जीवन फल पावे चारो युगदाव तुम्हारा है वरसिद्धि जगत उजियारा साधु संत के तमरकवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नवनिधि के दाता असवर दीनी ही जानकी माता
రామ రసాయన తుంహారే మాతా సాదర రహో రఘుపతి ఏ దాస తుమ్హారో భజన రామ గోపామై జన్మ జన్మ కే దుఃఖ బిసరామై అంధకాల రఘువర పురజాయి ఔర దేవత చిత్త సరై హనుమత సీ సర్వసుఖ కరై సంకట హటై మిటై సబ మీర జో సమిరై హనుమత బలవీర జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ के నాయి యह శతవార్ పాఠ కర్ జోహి చుడాహి బందీ మహాసుఖ హోయి जो यह पढ़े हनुमान चालीसा होया सिद्धि लौके गौरीसा తులసీదాస సదా విజయ రగిజయ నాథ మరహావీర కష్టములు పోగొట్టువాడగో మంగళ స్వరూపుండవగు పవనపుత్రుడా సీత రామ లక్ష్మణ సమేతండవై సమస్త దేవతలతో కూడి నీవు యజమాని గృహం యజమాని వాహనమందు.
ఈరోజు పవిత్రమైన అతి అమూల్యమైనటువంటి అయోద్య అక్షంతల స్పర్శ కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి వివిధ సంస్థల్లో అవిరామంగా కృషి చేసి ఈ Hindu సాంప్రదాయాన్ని, హైందవ ధర్మాన్ని దశ దిశలా వ్యాప్తి చేస్తూ నిరంతరం ఆ సేవలోనే తరిస్తున్న మన Hindu బంధువులు వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చున్నారు. వారు వారి యొక్క అనుభవాల్ని, ఈ యొక్క పవిత్ర కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని మీ అందరికీ కూడా సవివరంగా వివరిస్తారు. అందరూ సావధాన చిత్తులై ప్రశాంత మనస్సుతో అన్యత్రా ఏవి కూడా మాట్లాడకుండా మనసులో రామనామ స్మరణ, వారు చెప్పే సూచనలు, అలాగే ఈ యొక్క పవిత్ర కార్యక్రమం యొక్క వైశిష్యం గురించి కూడా వారు విశదీకరిస్తారు. ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా, ఇంత ఆనందదాయకమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నటువంటి మన సుపరిచితులు, మన గ్రామస్తులు నల్ల ప్రసాద్ గారు మాట్లాడిన తర్వాత ఓంకారం మూడు సార్లు సింహాద్రి గారు వారి గీతు హైందవ చేతన ముందుగా ప్రసాద్ గారు మాట్లాడిన తర్వాత ఓంకారం ముందుగా చెప్పేసేసి అందరూ కూడా ప్రశాంతంగా ఇతరత్ర వ్యవహారాలు, మాటలు అన్ని స్వస్తి చెప్పండి ఒక రెండు నిమిషాల పాటు. ఓ Hindu బంధువులారా, ముందుగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్న మన నల్లా ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. అందరూ కూడా సావధాన చిత్తులై ప్రసన్న మదనంతో ఏ అన్యత్ర.